Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. ఈ వీడియోలో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి most scoring subject concept and అలాగే చాలా ఫన్ ఉండేటువంటి కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నాం, which is the concept of idioms and phrases. Okay, చాలామంది ఈ కాన్సెప్ట్ వాళ్ళకి చాలా కష్టంగా ఉంది, అసలు అది ఎటు నుంచి చదవాలి, ఎలా చదవాలి అనేది అర్థం కావట్లేదు అని మెసేజెస్, కామెంట్స్ చేశారు. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. So end of this video మీకు కొన్ని అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్తాను రిలేటెడ్ టు కొన్ని యాప్స్ ఉన్నాయి. అంటే ఒక యాప్ అనేది ఉంది మనం ఈజీగా నేర్చుకోవడానికి, నేను అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. So let's get into the video. ముందుగా మనం తెలుసుకోవాల్సింది what are idioms and phrases. Okay, so an idiom is a group of words. దానికి ఒక డిఫరెంట్ మీనింగ్ అనేది ఉంటుంది, which is not the literal meaning. ఆ పదానికి ఏదైతే అసలైనటువంటి మీనింగ్ ఉంటుందో అది కాకుండా వేరే మీనింగ్ ఇచ్చేదాన్ని మనం ఇడియంగా చెప్తాం. ఇడియం యొక్క మీనింగ్ అనేది ఎప్పుడూ కూడా ఆబ్వియస్గా ఉండదు from the individual words. So ఈ విధంగా ఇడియం యొక్క మీనింగ్ అనేది ఎప్పుడూ కూడా ఫిగరేటివ్ మీనింగ్, it is మన ఊహాగానాలకి సంబంధించినటువంటి అర్థాలు తీసుకొచ్చేదాన్ని ఇడియం అంటాం. మరి ఫ్రేజెస్ అంటే ఏంటి? ఫ్రేజెస్ గురించి మనం ఆల్రెడీ ప్రీవియస్గా ఫ్రేజ్కి క్లాజ్కి డిఫరెన్స్ గురించి మాట్లాడాము ఒక వీడియోలో, ఆ వీడియోలో చెప్పాం. ఫ్రేజ్ అనేది ఏంటంటే group of words work together as a unit but don't always form a complete sentence. For example, on the table అంటాం, it's a phrase, but what, అది పూర్తి అవ్వలేదు. ఫ్రేజ్కి ఎప్పుడూ కూడా ఒక డిపెండెంట్ క్లాజ్ అనేది కావాల్సి వస్తుందని మనం మాట్లాడాం. ఫ్రేజెస్ అనేవి చాలా ఉంటాయి, noun phrase, verbal phrase, adjective, adverb. ఈ ఫ్రేజెస్ ఎంటైర్ కాన్సెప్ట్ అనేది మనం మళ్ళీ సెపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. Coming to idioms and phrases, ముందుగా అవి ఎందుకు ఇంపార్టెంట్ మనకి? bankexams కానివ్వండి, ssc కానివ్వండి, upsc కానివ్వండి, రైల్వేస్, డిఫెన్స్, ఇలా ప్రతి ఎగ్జామ్లో ఈ కాన్సెప్ట్ అనేది english లో మనకు వస్తుంది. ఇది చాలా మార్క్స్ అనేది త్వరగా స్కోర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే not only for exams, me personal లైఫ్లో కూడా idioms అండ్ ఫ్రేజెస్ అనేవి యూజ్ చేయడం వల్ల చాలా మీ స్పీచ్ అనేది ఎఫెక్టివ్గా వస్తుంది. ఓకే, మీకు చాలా ఇంపార్టెన్స్ కూడా ఉంటుందన్నమాట అందరి ముందు. ఓకే, సో మనం ఇప్పుడు ఫర్దర్గా మూవ్ అయితే ఈ వీడియోలోకి కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. కిక్ the bucket అంటాం. కిక్ the bucket అంటే it doesn't really mean actually kicking a bucket.
అంటే దాని అర్థం ఏంటంటే టు డై. దీనికి ఈ పదాన్ని, సో మీరు గమనిస్తే ఇడియంకి ఈ లిటరల్ వర్డ్స్ యొక్క మీనింగ్ రాదు, ఫిగరేటివ్ మీనింగ్ అనేది ఉంటుంది. ఓకే, మన మైండ్లో ఉండే సమ్ అదర్ మీనింగ్ అనేది ఉంటుంది, మన మైండ్లో అది ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. Spill the beans. Spill the beans అంటే మన మైండ్లో వెంటనే we imagine that spilling of the beans. So దాని అర్థం పడేయడం, సంథింగ్ స్పిల్లింగ్ అని కాదు. Meaning that to reveal a secret. For example, my friend spilled the beans about the surprise party. అంటే అతను గబుక్కున ఆ సర్ప్రైజ్ పార్టీ గురించి చెప్పేశాడు అని అర్థం అనమాట. Okay, he accidentally told the secret. యాక్సిడెంటల్గా బయటపడింది, అనుకోకుండా చెప్పాల్సి వచ్చింది, చెప్పబడింది. వీటికి మనం స్పిల్ the beans అనేది యూస్ చేస్తాం. నెక్స్ట్ బ్రేక్ the ice చూడండి. బ్రేక్ the ice అంటే సైలెంట్గా ఉన్న సందర్భాన్ని అక్కడ బ్రేక్ చేసి ఒక మాటని, ఒక అలికిడిని, ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ చేసిన దానికి మనం బ్రేక్ the ice అని వాడతాం. He told a joke to break the ice at the meeting అన్నారు. అంటే ఆ మీటింగ్లో సైలెన్స్ ఉండడం వలన అతను జోక్ చెప్పాడు అనమాట. అక్కడ సైలెన్స్ అట్లా బ్రేక్ చేశాడని చెప్పడానికి వాడతాం. నెక్స్ట్ చూడండి, once in a blue moon అంటే చాలా అరుదుగా, వెరీ రేర్గా అని చెప్పడానికి ఈ పదం వాడతాం. He visits us once in a blue moon. మీరు ఇక్కడ గమనిస్తే ఈ idioms అన్నీ కూడా which need a sentence in it. Okay, కొన్ని ఇడియమ్స్కి సెంటెన్స్ అనేది హెల్ప్ అవసరం. స్పిల్ the beans అనేది by itself it doesn't make any sense. కొన్ని ఇడియమ్స్కి అవసరం లేదు. Like for example, your action speaks louder than your words. దాని లిటరల్ మీనింగ్ మన అంటే దాన్ని అట్లా ప్రోవెబ్లా మనం వాడతాం. అంటే దానికి ఒక సెంటెన్స్లో మనం వాడక్కర్లేదు, అది it self makes sense అనమాట. సో ఇట్లా ఇడియమ్స్లో, ఫ్రేజెస్లో మనకి ఇట్లా బై it self meaning ఉండేవి లేదా సెంటెన్స్లో పెట్టగా మీనింగ్ వచ్చేవి మనము ఫర్దర్గా నేర్చుకుందాం. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే సో చూసాం idioms and phrases ఎందుకు ఇంపార్టెంట్, ఇవన్నీ చూసాం. So what are the tips? So first we need to understand the meaning. Understanding the meaning అంటే బ్రేకింగ్ the words, ఈ లిటరల్ మీనింగ్ ఫైండ్ అవుట్ చేయమని కాదు. Understand what it exactly means, right? Spill the beans అంటే దాని అర్థం లిటరల్ మీనింగ్ కనుక్కోమని కాదు, దాన్ని ఏ సందర్భంలో వాడతాం, ఎందుకు వాడతాం అనేది మీరు అర్థం చేసుకొని మీ మైండ్లో పెట్టుకోవాలి. And when you read any synonym, please use more examples. ఎగ్జాంపుల్స్తో practice చేస్తేనే అది మీ మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఓకే, దీన్ని ఈ సందర్భంలో వాడాం. For example, my friend spilled the beans about the surprise party అన్నాం. మీకు ఆ సర్ప్రైజ్ పార్టీ అనేది మీ మైండ్లో ఉంటుంది, దాని గురించి చెప్పేశాడు, అమ్మో ఈ పదం ఇక్కడ వాడచ్చు అని. Practicing using flash cards. ఈ ఫ్లాష్ కార్డ్స్ అనే కాన్సెప్ట్ నేను చెప్తాను ఎండ్ ఆఫ్ the వీడియోలో.
Next revise whatever you have read. For example 5 idioms ఈరోజు నేర్చుకుంటే వాటిని మీరు వెంటనే రివైజ్ చేస్తూ ఉండాలి. అండ్ అలాగే మాక్ టెస్ట్ అండ్ తర్వాత PYQs. These are very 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 important. ఎందుకంటే మీరు గమనిస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో PYQs నుంచి 50%, మోర్ దెన్ 50% మనకి రిపిటేషన్ అనేది ఉంటుంది. ప్రతిదీ రిపీట్ అవుతూ ఉంటుంది. సో అలా మీరు మల్టిపుల్ PYQs చేయడం వల్ల రిపిటేషన్ అనేది జరగడం వల్ల మీకు ఎక్కువ ప్రాక్టీస్ అయ్యి అది ఇంకా మీ బండ గుర్తుగా ఉండిపోతుంది. సో ఇవైతే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అండి. ఫ్లాష్ కార్డ్స్ అనే కాన్సెప్ట్ నేను చెప్తాను. మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం, లైక్ పుస్తకంలో క్వశ్చన్ ఉంటే ఆన్సర్కి ఇట్లా హ్యాండ్ పెట్టి కనిపించకుండా క్వశ్చన్ చదివి మన ఆన్సర్ చెప్పి రైటో కాదని ఇలా చెక్ చేసుకునే వాళ్ళం. That is the concept of flash cards. అంటే మేము ఇప్పుడు రాసుకొని ప్రతిదీ మేమే చూసి రాసుకొని మళ్ళీ మేమే ఇట్లా చేసుకోవాలా అంటే మీరు అడగచ్చు. No, there is a solution for it. So there is an app, Brainscape smarter flash cards అనే ఒక యాప్ అనేది ఉంటుంది. సో ఇది మీరు ఇన్స్టాల్ చేసుకొని ఈ flash cards especially for idioms and phrases మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా యూస్ చేసుకోవాలనేది నేను ఇక్కడ ఒక వీడియో చూపిస్తాను. సో మీరు ఓపెన్ చేసిన తర్వాత 1 సెకండ్, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. సో పైన ఇవంతా మీరు ఇగ్నోర్ చేసేయచ్చు. పైన సెర్చ్లో మాత్రం మీరు జస్ట్ idioms అని టైప్ చేయొచ్చు, idioms and phrases అని టైప్ చేయొచ్చు. What ever you type మీకు ఇక్కడ రిజల్ట్స్లో వస్తుందన్నమాట. ఓకే, సో ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది పెట్టినవి ఉంటాయి, కొన్ని ఇమేజెస్తో ఉంటాయి, కొన్ని ఇమేజెస్ లేకుండా ఉంటాయి. దాన్ని మీరు యూజ్ ఫ్లాష్ కార్డ్స్ క్లిక్ చేస్తే ఇట్లా చూడండి. For example burn the midnight oil అన్నాం. దీని మీనింగ్ ఏంటి? To work late into night, అంటే లేట్ నైట్స్ వర్క్ చేయడం. బర్న్ the midnight oil, ఇది కూడా మన idioms and phrases సిరీస్లో మనం చెప్పాము. మీరు గమనిస్తే మన పాత వీడియోస్ మీరు అందరూ చూడండి. చూడండి ఇట్లా వెంటనే మీరు, అంటే నేను మీ అందరికీ అర్థం కావడం కోసం ఫాస్ట్గా నేను క్లిక్ చేశాను. చూడండి మీరు ఇది ఫస్ట్ ఇడియం డిస్ప్లే అవుతుంది, తర్వాత మనం క్లిక్ చేయగానే ఆన్సర్ అనేది రివీల్ అవుతుంది. Elvis has left the building, చూడండి అంటే the show has come to an end, it's all over అని. లేదా every cloud has a silver lining అంటే మనం ఆప్టిమిస్టిక్గా ఉండడం అని. ఓకే, సో ఈ విధంగా in the heat of the moment ఇది కూడా మనం డిస్కస్ చేసాం, రైట్? సో ఈ విధంగా మనకి రకరకాల not only this, only idioms అని కొట్టిన, ఫ్రేజెస్ అని కొట్టిన కొన్ని ఇమేజెస్తో వస్తాయి, కొన్ని ఇమేజెస్ లేకుండా వస్తాయి. సో రెడ్ అని చూడండి. సో ఈ విధంగా మీకు వస్తూ ఉంటాయన్నమాట. ఓకే, సో ఈ విధంగా మీరు ఫ్లాష్ కార్డ్స్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. హాట్ పొటాటో మనం మాట్లాడడం, speak of an issue, mostly current issues గురించి, ఇటు కాంటెంపరీ ఇష్యూస్ గురించి మాట్లాడితే దాన్ని హాట్ పొటాటో అంటాం అనమాట. సో ఈ విధంగా ఈ యాప్ అనేది మీకు వర్క్ అవుతుంది, ఫ్లాష్ కార్డ్స్ యాప్ అనేది. ఓకే, So one second. So ఈ బ్రెయిన్స్కేప్ స్మార్టర్ ఫ్లాష్ కార్డ్స్ యాప్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి. చాలామంది అడిగారు how to practice idioms అని. ఇది బెస్ట్ ఆప్షన్. ముందు పీవైక్యూస్ అనాలిసిస్ చేయండి, కొన్ని నేర్చుకోండి. And moreover read news papers. News పేపర్స్లో ఇట్లాంటివి చాలా ఉంటాయి మనకి. న్యూస్ పేపర్స్ చదవండి, మీనింగ్ తెలుసుకోండి, తర్వాత మీరు చదివిన దాన్ని ఇట్లా ఫ్లాష్ కార్డ్స్లో ప్రాక్టీస్ చేయండి. ఇదైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అందరికీ. ఇంకేమైనా నేను పాయింట్స్ మిస్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు పోస్ట్ చేయండి. అండ్ మన idioms and phrases series కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, మిగిలినవి కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. Don't worry about it. So that's it for today. Thank you so much.